హ్మ్. ఈ ఆకు దేనికి?
మంచకు మంచకు
ఏం మంచే?
పత్తిలా కావాలి, కోతలు కావాలి, జీవరాశులు కావాలి.
ఆ! అంటే ఆ మంచే ఇప్పుడు ఆ మీ మీది కపనం కప్పుడా? మంచి అంటే?
మీది కప్పనంగా అప్పుడు ఇల్లు ఊరకుంటా
ఆహా! ఊరకుంట.
ఊరకుంటా ఇంటికాడ
ఇప్పుడు పత్తి వేసినావు, పత్తికి ఏం వచ్చి తింటాయి?
అవి ఆ దుప్పులు, అడవి కర్రెటి అవి అవి పందులు అంటారు, అడవి పందులు అంటారు.
ఆ! కరెక్ట్ అంటే? ఆ! అడవి.
కోతులు, ఏదులు అవి వస్తాయి ఇక.
ఆ! ఆ! ఆహా!
వీటిని బెదిరిస్తున్నందుకు ఉండాలి, కావాలి.
కావాలి ఉండాలి. ఇప్పుడు అదేంటో కరెంటుదో సోలార్ అంటారు.
లేకపోతే
ఆ సోలరు పెడతారు కానీ.
సోలార్ పెట్టినా కానీ తాకి తాకితే లేకపోతే వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి.
ఆ! ఆ!
బెదిరిస్తే సపడక దొరుకుతాయి.
ఆహా!
అట్లా అయితే అవేమనుకుంటున్నారు?
ఆ! ఇప్పుడు ఈ ఆకు తీసుకుపోయి వెంటనే కప్పుడా మరి?
ఏ లేదు, ఇవాళ మా ఇవాళ అనగబెట్టి రేపు కప్పుడు.
ఆ! ఇయాల లంచ్ రేపు కట్టుడా? అంటే ఇక ఎన్ని రోజుల దాకా?
ఏంది కప్పుడా?
ఆ! కప్పుడు.
కప్పుడు రేపు ఒక పూట కప్పేయచ్చు, అయిపోతుంది.
ఒక్క పూట అయిపోతుందా? ఒక రోజు అంగుతుంది, ఒక రోజు కప్పుడు.
ఒక రోజు అప్పుడు
ఆహా! మళ్ళీ తర్వాత ఇప్పుడు అది ఆ, పత్తి ఇప్పుడు పత్తి మీకు ఎన్ని ఎన్ని నెలలకు వస్తుంది?
పత్తి నాణ్యాలు
నాలుగు నెలలు. నాలుగు నెలలు కావాలి కాదన్న?
నాణ్యాలు కావాలి కాసుడే,
ఆహా! ఇప్పుడు నడది కావాలి.
కావాలి కాకపోతే నడదు. ఇటు ఉండు తెలందాక పొద్దుదాకా
తెల్లని దాకా పొద్దున్న దాకా కావాలి ఉండుడే. తెల్లని దాకా పొద్దున్న దాకా లేకపోతే చేను ఉండదు.
ఉండదు.
ఆ?
కోతులు బాగా తింటాయి.
కోతులు తింటాయి. మరి ఇప్పుడు ఆ కోతులు అదేమో సోలరో బీలరో పెడతారు. ఆ సోలార్ పెట్టినప్పుడు కోతులకు అంటుకోదా?
అంటేనే అది తప్పించుకొని ఎగిరిపోతాయి.
ఆ? తప్పించుకుని ఎగిరిపోతాయా?
అబ్బో పడ్డు కోతులు కదా అది.
కట్టు కోతులు ఉంటాయా?
అవు వైరు ఒకే వైరు ఒకే జంప కూడా ఉరుకుతాయి.
ఆహా! జంపు కొట్టి ఉరుకుతాయా?
అవంతా కడ్డు కోతులు ఉంటాయి.
మరి ఇప్పుడు ఈ పారసోళ్ళు దానికి ఇప్పుడు పారస్ ఇప్పుడు ఆ పంట పాడు చేస్తే పారసోళ్ళు నష్టపరిహారం ఇస్తుండ్లటగానే.
ఏవో ఇస్తారు, మన ఇస్తారు, ఇయ్యరు అట్లా అంటారు, అట్లా అంటారు వాళ్ళు ఇయ్యరు, ఇయ్యరు అట్లా అంటారు.
పోలేరా?
ఇస్తామంటారు,
ఇక మీరే కష్టపడాలా, మీరే ఏదో సెక్యూరిటీ పెట్టుకోవాలి, మీరే ఉండాలి.
మేము ఉండాలి ఇస్తామంటారు, ఏమో వాళ్ళు ఇయ్యరు.
ఇయ్యరా? ఓడియారా? ఇక ఇప్పుడు ఈ మంచిగా కప్పుకొని ఆకు ఇరిసి ఆకు నొక్కనాడు ఇక అంగబెట్టి మళ్ళొకనాడు ఆ మంచిగా కప్పుడు. మళ్ళా మంచిగా మీద ఆసన లెక్క పెండ పెట్టుడేనా?
పెనలు పెట్టుడే గడి కప్పుకోవాలా.
ఇక కింద గుడిసె లెక్క కప్పుతారు ఇంకా.
కింద కుక్కలా కట్టుకోవద్దా మళ్ళీ?
కుక్కల కట్టు కుక్కలు ఉండుడే, మనుషులు ఉండుడే, అది కరెంట్ సోలార్ కూడా ఉండుడే.
ఉండుడే.
చూడండి సార్, రైతు బాధ, రైతు ఎంత కష్టమో ఎంత బాధనో ఈ రైతు బాధ చూసేటువంటి నాదుడు లేడు. కానీ ప్రభుత్వాలు అధికారులు కనీసం వాళ్ళు సోలార్ పెట్టుకుంటే సోలార్ కూడా తీసేయాలి, లేదో కరెంటు పెట్టుకుంటుండ్రు అవన్నీ తీసేయాలి అంటారు సార్. ఈ ఇలాంటి రైతుకు కొంచెం అధికారులు ఆదుకోవాలని మా విజ్ఞప్తి సార్.
పెట్టినావు.